దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు, స్తోత్రం. ఇజ్రాయెల్ అని దేవుడు ఎంత చక్కగా ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఇజ్రాయెల్ కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తూ ఆయన ఎంత చక్కగా ఆయన బిడ్డలని భద్రపరుస్తూ రెక్కల కింద దాచిపెట్టి అపవాదికి ఎక్కడ దొరకకుండా గద్ద రెక్కల మీద నేను మిమ్మల్ని మోయలేనా అని కదా. దేవుడికి మహిమ కలుగును గాక. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయము, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. 4 నుంచి 6 వచనం. శెయీరులో కాపురమున్న ఏశావు సంతతి అయిన మీ సహోదరుల పొలిమేరలను దాటి వెళ్ళబోచున్నారు. వారు మీకు భయపడుదురు. మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండుడి, వారితో కలహపడవద్దు. ఏలయనగా ఏశావుకు స్వాస్థ్యంగా శెయీరు మన్యము నేను ఇచ్చి ఉన్నాను గనక వారి భూమిలోనిది ఒక అడుగైనను మీకు ఇవ్వను. ఎవరికి ఇచ్చిండంట? దేవుడికి మహిమ కలుగు. ఏశావు సంతతికి. ఎన్ని సంతతులు మనం bible గ్రంథంలో చూడట్లేదు. ఈ యొక్క మోయాబీలు, యోబుసీలు, అమాలేకీలు, వీళ్ళందరూ ఎన్నో కుటుంబాలు, ఎన్నో తరాలు, ఎన్నో గోత్రాలు, ఎంతో మందిని మనము bible గ్రంథంలో చూసినాం. కానీ ఏ తరం కూడా ఇప్పుడు లేదు, ఏ ఒక్క వంశం కూడా లేదు. ఇజ్రాయెల్ తప్ప ఎవ్వరూ లేరు, ఆయన బిడ్డలు తప్ప ఎవ్వరు లేరు. ఎందుకు? భూమి ఆయనది, సృష్టి ఆయనది, ఆయన బిడ్డలు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 2వ అధ్యాయము 17వ వచనం చూద్దాం. నేడు నీవు మోయాబీలకు సరిహద్దుగానున్న ఆరు దేశమును దాటబోచున్నావు. అమోనీయుల మార్గమున వెళ్ళినప్పుడు వారిని బాధింపవద్దు, వారితో యుద్ధం చేయవద్దు. ఏలయనగా లోతు సంతానమునకు దానిని స్వాస్థ్యంగా ఇచ్చినందున అమోనీయుల దేశంలో నీకు స్వాస్థ్యము ఇయ్యను. దేవునికి స్తోత్రం. ఎవరు చెప్తుండే ఇదంతా కూడా? ఇజ్రాయెల్ వాళ్ళకి భద్రంగా వెళ్ళండి, రోడ్డు పక్కన ఇళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, ఇది వీళ్ళది వాళ్ళది, ఎవరికి దేవుడు పంచి ఇచ్చినా ఒక్క జాతి కూడా ఇప్పుడు కనబడట్లేదు కదా. దేవుడికి స్తోత్రం. ఎవరున్నారు? కేవలం కేవలం ఇజ్రాయెల్ జాతి ఒక్కతే. హల్లెలూయా. దేవుడికి మహిమ కలిగి ఆ ఒక్క ఇజ్రాయెల్ జాతి దేవుడి కొరకు ఎంచబడ్డది, నిలబడ్డది. అబ్రహాం సంతానంగా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈ భూలోకం అంతా వెలుగుమయమై ఆశీర్వదింపబడుతుంది కదా. దేవుడికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప గొప్ప కార్యాలు, ఇంత అద్భుతాలు చేయడానికి ఆయన అంట, ఆయన ఒక మాట, ఒక సూచన మనకిచ్చినప్పుడు ఎంత చక్కటి మాటలు. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయము 6-7 వచనాలు చూద్దాం. ఈ కట్టడాలన్నింటినీ మీరు గైకొని అనుసరింపవలెను. వాటిని గురించి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానం, అదే మీకు వివేకం. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనమును జ్ఞాన వివేచన గల జనమని చెప్పుకొందురు. ఎవరు వీళ్ళు? ఆయన బిడ్డలైన ఇజ్రాయేలు. దేవుడికి మహిమ కలుగు. ఏలైనగా మనం ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు? ఎవరికి ఎవరు అండగా లేరు. తండ్రి అని నువ్వు కన్నీరు కారిస్తే కన్నీరు కార్చిన ఆ యొక్క కన్నీళ్ళని ఆయన కావల్లో ఉంచుకుంటాడట, ఆయన బుడ్డిలో దాచుకుంటాడట. లోకం ఏడుస్తుంది కానీ ప్రయోజనం లేదు, నిష్ప్రయోజనం. ఆయన బిడ్డల ప్రతి కన్నీటి చుక్కని ఆయన కావలిలో బుడ్డిలో దాచి ఆయన రాసి పెట్టుకుంటాడంట. అయ్యో నేను ఏడుస్తున్నా ఎవరు చూడట్లేదు, అయ్యో నేను బాధపడుతున్నా ఎవరికి అర్థం లేదు, ఎవరికి పట్టదు అనుకుంటే ఆయన అంటాడు, హల్లెలూయా, నీ ప్రతి కన్నీటి చుక్క నా కావల్లో ఉంది, నేను దాచ బిడ్డ, నేను నిన్ను ప్రతిసారి ఫోకస్ చేస్తున్నా, నీపై నా కను దృష్టి ఉంచి నీకు బోధించి నడిపిస్తా. ఎందుకంటే నీవు నా బిడ్డవు, నీవు పరిశుద్ధాత్మతో ముద్రింపబడ్డావు. ఈరోజు సజీవ లెక్కలో ఉన్న నీకు నాకు దేవుడిస్తున్న గొప్ప ఆధిక్యత ఏంటంటే ఆయన కను దృష్టి నీ మీద నా మీద ఉంది, సంఘంలో భద్రపరిచిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు, గొప్పది అద్భుతకర ఆశ్చర్యకానికి స్తుతులు స్తోత్రాలు చేశారు. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.